Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. హి*జ్రాలకు, ట్రాన్స్జెండర్స్కు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీస్ శాఖ సముచిత గౌరవం ఇస్తుంది. ఇటీవల నిర్వహించిన ఎంపిక టెస్టులో నలభై నాలుగు మంది ట్రాఫిక్ అసిస్టెంట్స్గా ఎంపికయ్యారు. అసలు ఈ హిజ్రాలను పోలీస్ డిపార్ట్మెంట్లోకి ఎందుకు తీసుకుంటున్నారు, వారి ద్వారా సమాజానికి ఏం చెప్పబోతున్నారు అనేది family counsellor, life coach Rajani Rama గారు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
మీరు కూడా చూశారు కదా, నలభై నాలుగు మంది ట్రాన్స్జెండర్స్ని ట్రాఫిక్ వాలంటీర్స్గా, ట్రాఫిక్ అసిస్టెంట్స్గా తీసుకున్నారు. దీనివల్ల సమాజానికి వచ్చే మేలు, అలాగే హిజ్రాలకు జరిగే ప్రయోజనం ఏంటంటారు?
ప్రయోజనమే. ఎందుకంటే వాళ్ళు కూడా పాపం ఇంతకాలం మాకు ఒక గుర్తింపు లేదు, మేము ఎలా బ్రతకాలి, మాకంటూ ఒక ఉపాధి కావాలని వాళ్ళు పోరాటం చేశారు. అలాగే మన చీఫ్ మినిస్టర్ గారు ఆ పదవిలోకి, అధికారంలోకి రాగానే ప్రకటించారు, వీళ్ళకి ఒక గౌరవాన్ని కల్పిస్తాను, గుర్తింపు కల్పిస్తాము సమాజంలోని. దాని ప్రకారమే ఇప్పుడు మంచిగా సెలక్షన్స్ అయినాయి వాళ్ళకి. వాళ్ళు సమర్థవంతంగా నిర్వహిస్తారండి. ఎందుకంటే వాళ్ళలో ఆ స్టామినా ఉంటుంది కాబట్టి అంతసేపు వాళ్ళు నిలబడి డ్యూటీస్ చేయగలుగుతారు. తర్వాత వాళ్ళు కొత్త ఉత్సాహంతో సమర్థవంతంగా డ్యూటీస్ చేయగలుగుతారు. ఇప్పుడు చూడండి, కొంతమంది పోలీసులను చూస్తుంటాం మనం, పాపం వాళ్ళు వాళ్ళ మాట ఎవరు వినరు కూడా అసలు. అంత ట్రాఫిక్ కూడా పెరిగిపోయింది ఈ రోజుల్లో. అంత ట్రాఫిక్ పెరిగిపోయినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్యూటీలో ఉన్న వాళ్ళు కూడా గట్టిగా సమర్థవంతంగా చేయగలగాలి. అంటే చేయలే చేయటం లేదు, చేయలేరని కాదు నా ఉద్దేశం. ఇప్పుడు వీళ్ళు కూడా చాలా బెటర్గా చేస్తారు. ఇప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో ట్రాన్స్జెండర్స్, వీళ్ళు కూడా బాగా చేయగలుగుతారు. సో వీళ్ళకి కూడా ఒక ఉపాధి, ఒక స్థానం కల్పించాలనే ఉద్దేశంతో కొంతమందిని అపాయింట్ చేసుకోవడం జరిగింది. బాగుంది ఈ పరిణామం. అయితే వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళకి ఇచ్చినటువంటి గౌరవాన్ని, స్థానాన్ని దక్కించుకోవాలి.
సిపి సివి ఆనంద్ ఈ బాధ్యతలన్నీ చూశారు. అయితే వీళ్ళకి జాబ్స్ ఇస్తూ కూడా ఆయన ఒక మాట అన్నారు, మీ కమ్యూనిటీకి, సమాజానికి మీరు రోల్ మోడల్స్ లాగా నిలవాలి అని. ఎందుకంటే మనం గమనిస్తూనే ఉంటాం, చాలా మంది హిజ్రాస్ మనం కార్లలో వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎగబడిపోయి బలవంతపు వసూళ్లు చేయడం, కలెక్షన్స్ చేయడం లాంటివి.
అవును.
అయితే వీళ్ళ ద్వారా వాళ్ళని ఏమైనా నిలువరించే అవకాశం ఉంటుందంటారా? ఎందుకంటే సమాన ఒకే కమ్యూనిటీ వాళ్ళు కదా వాళ్ళు.
అంటే అలా చేయకపోవచ్చు నా ఆలోచన ప్రకారం. ఎందుకంటే వాళ్ళకి ఉపాధి లేదు కదా, వాళ్ళకి వేరే అవకాశాలు కూడా లేవు, వేరే మార్గాలు కూడా లేవు. కాబట్టి వాళ్ళు అయితే ఒకటి జరగచ్చు, ఏంటంటే మాకు ఇటువంటి గౌరవనీయమైన స్థానం మాకు ఇచ్చారు, జాబ్స్ ఇచ్చారు, మరి గుర్తింపు కూడా కలిగింది కాబట్టి మనం కూడా నిలబెట్టుకోవాలి. కాబట్టి మీరు ఈ విధంగా కలెక్షన్స్కి వెళ్ళినా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, మీరు అడగండి, వాళ్ళు ఇచ్చింది తీసుకోండి. గొడవలు కొంత గొడవలు అవుతున్నాయి, ఒక్కొక్క చోట కొట్లాట్లు అవుతున్నాయి, డిమాండ్స్ ఎక్కువ అవుతున్నాయి, ఇలా చేయకండి అని వీళ్ళు వాళ్ళకి చెప్పినట్టయితే నిజంగా వీళ్ళు రోల్ మోడల్సే అవుతారు.
ఈ ట్రాన్స్జెండర్స్లో కూడా రకరకాల వ్యక్తులు ఉంటారు. మొత్తం నలభై నాలుగు మంది సెలెక్ట్ అయితే అందులో ట్రాన్స్ విమెన్ ఇరవై తొమ్మిది మంది, ట్రాన్స్ మెన్ ఏమో పదిహేను మంది ఉన్నారు.
ఇరవై తొమ్మిది మంది, పదిహేను,
అంటే ఇప్పుడు వాళ్ళని కాకి యూనిఫామ్లో అలా చూసినప్పుడు జనానికి కూడా ఇప్పటిదాకా చులకన భావం, చిన్న చూపు అనేది ఉంటది కదా, అలా చూసినప్పుడు రెస్పెక్ట్ పెరిగే అవకాశం ఉంది.
చాలా చాలా అండి.
వీళ్ళు కూడా మనం బాధ్యతాయుతమైన పోలీస్ పదవిలో ఉన్నాము, జాగ్రత్తగా ఉండాలి అని వీళ్ళు కూడా అలా బాధ్యతగా ఉండే అవకాశం ఉంది కదా.
అవును, చాలా ఉంది. అట్ the same time వీళ్ళకి కొంచెం ప్రౌడ్ పెరిగే అవకాశం కూడా ఉంది. దానివల్ల నేను చెప్పేది ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ కొన్ని విషయాల్లో కొంచెం చెడ్డ పేరు వస్తూ ఉంది వాళ్ళకి, ఇలా జరిగిన సంఘటనలు కొన్ని అలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వీళ్ళు ట్రాఫిక్లో ఉంటూ జనానికి సహాయపడి పడే విధంగా వీళ్ళు ఉండాలని నేను కోరుకుంటున్నా. అక్కడ కూడా ఎవరైనా రాంగ్ రూట్లో వచ్చినా ఏదన్నా జరిగినా వీళ్ళు అక్కడ దౌర్జన్యం చేయటము, అంటే ఓవరాల్గా వాళ్ళని ఏదన్నా అనడము లాంటివి చేయొద్దు, చేయకూడదని నేను చెప్తున్నాను. ఎందుకంటే చూడండి, వన్స్ యూనిఫామ్ ఒంటి మీదకి వచ్చిన తర్వాత వీళ్ళని చూడంగానే మీరు అన్నట్టు ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది పబ్లిక్కి. ఆ రెస్పెక్ట్ని అంటే వీళ్ళు కూడా ఒక స్థానాన్ని పొందారు అనేటువంటి ఒక భావన వాళ్ళకి వస్తుంది, రెస్పెక్ట్ కూడా ఇస్తారు. దాన్ని కూడా దాన్ని వీళ్ళు కూడా నిలబెట్టుకోవాలి. అంతేగాని యూనిఫామ్ మనం ఒంటి మీదకి వచ్చిందని చెప్పి వీళ్ళు అది వాళ్ళు బాధ్యతను నిర్వర్తించాలే తప్ప అధికారాన్ని ఉపయోగించకూడదు, దౌర్జన్యాన్ని చేయకూడదు, చెడ్డ పేరు అనేది తీసుకుని రాకూడదు. మంచిగా వాళ్ళు చేస్తుంటే ఫర్దర్గా మిగతా వాళ్ళకు కూడా ఏదైనా అవకాశాలు ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇది ఒక శాంపిల్ అనుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళకి ఈ అపాయింట్మెంట్ ఇచ్చి జాబ్స్ ఇవ్వటం అనేది ఒక ఎక్స్పెరిమెంట్ ఎక్స్పెరిమెంట్
ఎస్, అలాంటిదే. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇప్పుడు వీళ్ళని నలభై నాలుగు మందిని సెలెక్ట్ చేశారు.
అవును,
ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ అవసరాలు అలా ఉన్నాయి, వీళ్ళ జనాభా కూడా ఎక్కువగా ఉంది.
ఉన్నాయి,
ఇంకొకటి ఏంటంటే మళ్ళీ వీళ్ళకి రూల్స్ పెట్టారు, ఆషామాషికి ఏమి వీళ్ళని డిపార్ట్మెంట్లోకి తీసుకోలేదు. ఫిజికల్ ఫిట్నెస్ చూశారు, అలాగే వాళ్ళ ఎస్ఎస్సి పాస్ అయ్యి ఉండాలి, వాళ్ళు ఖచ్చితంగా చదువుకుని ఉండాలి.
అలా తీసుకో అన్నీ, అవును, అన్నీ ఒకటే ఉంటాయి.
ఎందుకంటే చలాన్స్ లాంటివి రాయడం లాంటివి కూడా ఉంటాయి.
అవును,
పైగా వాళ్ళకి గుర్తింపు కార్డు ఉండాలి. ఇలా రకరకాల పరీక్షల తర్వాతే వీళ్ళని బాధ్యతాయుతమైన పోస్ట్లోకి తీసుకున్నారు.
ఉండాలి,
అయితే దీనివల్ల కొంత హిజ్రాల కమ్యూనిటీలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా వస్తుందండి. వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. ఉద్యోగం రాని వాళ్ళకి కూడా ఒక ప్రౌడ్, ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఎందుకంటే ఏదో ఒక రోజున వీళ్ళకి కూడా ఏదన్నా అవకాశం రావచ్చు, అది వీళ్ళు నిలబెట్టుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ గుర్తించింది, సమాజం కూడా గుర్తిస్తున్నారు. తర్వాత వీళ్ళకి జాబ్స్ వచ్చినందుకు ఆటోమేటిక్గా రెస్పెక్ట్ చేస్తారు పబ్లిక్ కూడా.
దీన్ని వాళ్ళు నిలబెట్టుకున్నట్టయితే గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి ఇంకొంచెం సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మిగతా వాళ్ళకి కూడా ఏదైనా వేరే అవకాశాలు రావచ్చు, ఇదే అనుకోకర్లేదు, వేరే వేరే ఉపాధులు కల్పించవచ్చు. మరి అలాంటివి వీళ్ళు మిస్ అవ్వకుండా ఉండాలంటే వాళ్ళ ప్రవర్తన అనేది మార్చుకుంటూ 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 ఉండాలనేది నా సజెషన్, నా సలహా వాళ్ళకి ఈ ఈ ఈ ఈ ముఖంగా, కెమెరా ముఖంగా. ఎందుకంటే జరిగిన సంఘటనలు అలాంటివి జరిగాయి. వాళ్ళు కూడా కొన్ని విషయాల్లో మోసపోతున్నారు, కొన్ని విషయాల్లో గొడవలు పడుతున్నారు, కొన్ని విషయాల్లో దౌర్జన్యాలకు వెళ్తున్నారు. ఏ విధంగా తీసుకున్నా కూడా కొంచెం చెడ్డ పేరు అనేది వస్తుంది. కాబట్టి వాళ్ళలో కూడా అందరూ చదువుకున్న ఎడ్యుకేటెడ్స్ కూడా ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు చదువుకున్న చదువుని కూడా సద్వినియోగం చేసుకుని ఇలాంటి ఆఫర్లు తీసుకుని ఇంకా మాకు సమాజంలో స్థానం కల్పించడం లేదు, మాకు ఎటువంటి అవకాశాలు ఇవ్వటం లేదు, మాకు గుర్తింపు ఇవ్వటం లేదు అని బాధపడినప్పుడు ఇలా ఇచ్చినప్పుడు మీరు అది నిలుపుకోవాలని నేను చెప్తున్నాను.
హిజ్రాలను ప్రభుత్వం థర్డ్ జెండర్స్గా గుర్తిస్తోంది, వాళ్ళకి సముచిత న్యాయం, గౌరవం కల్పించడానికి కూడా ట్రై చేస్తుంది అనమాట. అయితే చాలామంది ఈ హార్మోన్స్ ఎఫెక్ట్ అనేది టీనేజ్లోనే వస్తుంది కాబట్టి వాళ్ళు అటు ఆడవాళ్ళుగా ఇటు మగవాళ్ళుగా జీవించలేక అదే టైంలో రూట్ తప్పుతూ ఉంటారు, రాంగ్ రూట్లోకి వెళ్తూ ఉంటారు, చదువుని వదిలేస్తూ ఉంటారు, తల్లిదండ్రులకు దూరంగా వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎస్ఎస్సి కంపల్సరీ చేశారు కదా, అంటే గవర్నమెంట్ జాబ్లోకి రావాలంటే కనీసం ఒక టెన్త్ క్లాస్ అయినా పాస్ అయ్యి ఉండాలి కాబట్టి చదువుకోవడానికి కూడా అవకాశం కల్పించే ఉంది కదా.
చదువుకుని అది మనం ఒక ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. ఇది ఏంటంటే కొంతమంది పేరెంట్స్ వాళ్ళని మంచి మనసుతో ఆదరించి వాళ్ళే చదివించుకుని వాళ్ళే పెద్దవాళ్ళని చేసుకునేటట్టుగా ఒక విధానం. రెండో విధానం ఏంటంటే గవర్నమెంట్ అలా బయటకు వచ్చేసిన పిల్లల్ని ఎవరైతే ఇంట్లో ఉండలేక బయటకు వచ్చేస్తారో వాళ్ళకి ఒక హాస్టల్స్ అనేవి పెట్టి వాళ్ళని అక్కడ చదివించి విద్యావంతులను చేస్తే వాళ్ళ సంస్కారం అనేది పెరుగుతుంది. చదువు ద్వారా మనం ఏదైనా సాధించగలము, లేకపోతే మిగతా వాళ్ళలాగా బెగ్ చేసుకుంటూ మాటలు పడుతూ అవమానాలు పడుతూ అటు మనుషులే కదా వాళ్ళు కూడా, అటువంటి భరిస్తూ బ్రతకడం అనేది చాలా భారంగా బాధగా ఉంటుంది. అలాంటప్పుడు మనం మంచిగా సంస్కారవంతులుగా రూపుదిద్దుకుందాము అనే భావన వాళ్ళల్లో కూడా కలుగుతుంది. ఒక హాస్టల్స్ లాంటివి ఏర్పాటు చేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు పెట్టి వాళ్ళకి చదువునివ్వాలి గవర్నమెంట్ అనేవాళ్ళు. అప్పుడు వాళ్ళు వాళ్ళందరూ ఒకటే కేటగిరీ కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉంటారు, చక్కగా చదువుకుంటారు వాళ్ళు. అప్పుడు గవర్నమెంట్ కూడా ముందు ముందు రోజుల్లో చాలా మార్పులు రావచ్చు. ఏమన్నా ఇంకా వేరే వేరే జాబ్స్ ఆఫర్స్ కూడా క్రియేట్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు కూడా. ఎందుకంటే అటువంటి మార్పు సమాజంలో వస్తే చాలా ఏమంటారు డిఫరెన్సెస్ ఉంటాయి చూసారా, అవన్నీ కూడా బ్యాలెన్స్ అవటానికి ఛాన్స్ ఉంటుంది.
రజనీ గారు, మనము ఈ మధ్య అంకితారాజ్ అనే అమ్మాయి గురించి మాట్లాడుకున్నాం కదా, ప్రేమలో మోసపోయింది అని.
అవును
కానీ ఆమెది జీవితాన్ని మనం అక్కడికే చూస్తున్నాం. కానీ ఈ హిజ్రాలు హిజ్రాలు అని చెప్పి మనం చాలా చిన్న విషయంగా మాట్లాడుకుంటాం, అసలు వాళ్ళు మనుషులే కాదు అన్నట్టు కూడా చాలా మంది చూస్తారు. కానీ ఈ అంకితారాజ్ ఈ మధ్య కాలంలో చేయించుకుంటున్న సర్జరీస్ గురించి నేను రీసెర్చ్ చేస్తే ఎన్ని విషయాలు తెలిసాయో తెలుసా అండి.
అవును
ఆమె జాలైన్ సర్జరీ అనేది చేయించుకుంది.
చేయించుకున్నాం.
ఎందుకోసమో తెలుసా? ఫెమినైన్ ఫేస్ కోసం.
అంటే మనం ఆడవాళ్ళంగా పుట్టాం కాబట్టి మనకు తెలియట్లేదేమో, ఆ కానీ ఒక మగ మనిషి ప్రైవేట్ పార్ట్స్ ఇంకా మార్పించుకుంటే చాలు అనే దాంట్లో ఉండట్లేదండి.
అమ్మాయిల తెలియటం లేదు, ఉండట్లేదు.
ఆడ ముఖం కోసం, ఆడ అందం కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే దాదాపు పదిహేను ఇరవై రోజులు, నెల రోజుల వరకు చాలా కష్టపడాలి.
అవును
మళ్ళీ ఇక్కడ ఫ్యాట్ రాకుండా ఏళ్ల తరబడి కాపాడుకోవాలి.
అవును అవును.
చూడండి, ఇన్ని కష్టాలు ఉంటున్నాయి హిజ్రాల వెనక, మనమే మనం గుర్తించట్లేదంటారా?
ఎందుకంటే అనాదిగా వాళ్ళని ఎవరూ గుర్తించలేదు కాబట్టి వాళ్ళ మార్గాలు వాళ్ళు ఎంచుకున్నారు. అలాగా ఆడరూపం ఎత్తి వాళ్ళ కోరికలు తీర్చుకోవడమే కానీ, అమ్మాయిగా జీవించడం అనేది కానీ వాళ్ళు ఎన్నుకున్న మార్గం అది. వాళ్ళ లైఫ్ స్టైల్ అలా దిద్దుకున్నారు. కానీ నేను చెప్పినట్టుగా చేస్తే కనుక గవర్నమెంట్ వాళ్ళకి అట్లాంటి అవస్థలు రావు. ఇప్పుడు మీరు అలా మారిపోయారు, అబ్బాయిలు అమ్మాయిలాగా మారిపోయారు, ఇంట్లో ఉండలేకపోయారు, బయటకు వచ్చేసారు. అలా అలా హాస్టల్స్ తయారు చేసి పిల్లల్ని అందులో ఫెసిలిటీస్ చేసి పెడితే వాళ్ళు అలా ఉంటే మాత్రం ఏమైంది, వాళ్ళు చదువుకుని మంచిగా విద్యావంతులు అవుతారు, సంస్కారవంతులు అవుతారు, వాళ్ళు కూడా అందరిలాగానే జాబ్స్ చేయగలుగుతారు. జెండర్ అలా ఉంటే మాత్రం ఏమైంది, అప్పుడు వాళ్ళు ఆడవాళ్ళలాగా ఇలాగ అన్నీ మార్చేసుకుందాం అనే భావన రాకపోవచ్చు. అరే మాకు ఇలాంటి మనస్తత్వం వచ్చింది కాబట్టి మేము ఇంట్లో ఉండలేకపోయాం, కానీ మేము చదువుకున్నాం, మేము అన్ని ఉద్యోగాలు చేస్తాం, అందరం సమానమే కదా, అమ్మాయి అబ్బాయి మేము ముగ్గురు అంతే కదా, మేము ముగ్గురం కలిసి జాబులు చేస్తాం, అందరూ మనుషుల్లాగానే కలిసిమెలిసి సమభావంతో, సోదరభావంతో, సోదరీభావంతో కలిసిమెలిసి జీవించగలిగే మంచి సమాజం రావాలని నేను కోరుకుంటున్నాను.
రజనీ గారు, నేను ఈ మధ్య కాలంలో ఒక మంచి విషయం గ్రహించాను. ఈ మధ్య ఓటీటీలో ఒక సినిమా చూశాను, సడన్ గా గుర్తు రావట్లేదు నాకు ఆ సినిమా. ఇంట్లో ఇద్దరు ముగ్గురు అబ్బాయిలే పుడతారనమాట. కొద్ది రోజులకి ఒక అబ్బాయి కొంత ఆడ ఇంట్లోకి వెళ్ళిపోతే తల్లిదండ్రులు దగ్గరుండి ఆ అమ్మాయిని సర్జరీస్ చేయించి అసలు అమ్మాయిగా, అందమైన అమ్మాయిగా తయారు చేయిస్తారు. తీరా చూస్తే ఆ అమ్మాయి వెనక ఒక అతను పడ్డం, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వచ్చి గొడవ చేయడం, ఇలాగా అసలు సినిమాల్లో కూడా ఎంత పాజిటివ్గా చూపించారో హిజ్రాలు. అంటే ఈ హిజ్రాల మీద కూడా ఒక పాజిటివ్ యాంగిల్లో సినిమాలు తీయడాన్ని ఏమనొచ్చు?
అంటే మంచిని చూపిస్తే ఏదైనా పర్వాలేదు, సొసైటీకి ఒక మంచి మార్పు అనేది వస్తుంది, జనానికి దృష్టిలో కూడా ఆలోచించే విధానంలో కూడా మార్పు వస్తుంది. ఏదైనా నేను మనం చెప్పుకుంటాం ప్రతిసారి, సినిమానే చేయాలి, ఏది చేసినా ఏది చూపించినా సినిమాలోనే చూపించగలుగుతారు, ఏ మెసేజ్ సమాజానికి ఇవ్వాలన్నా సినిమా ద్వారానే ఇవ్వగలుగుతారు. నేను అదే మరి చెప్తుంది, సినిమా వాళ్ళు తీసే సినిమాలు ఇలాగ మంచి మంచి సినిమాలు తీస్తే సమాజానికి, సమాజోద్ధరణ అంటారు కదా, సమాజానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు మరి అలా ఉండట్లేదు కదా.
నిజంగా రెండున్నర గంటల సినిమాలో ఓ హిజ్రాలో వచ్చే మార్పులు, సంఘర్షణ, తల్లిదండ్రులు ఎదుర్కొనే ఇబ్బందులు, ప్రేమ వ్యవహారాలు, పెళ్లి, ఇలాగ ఎన్ని విషయాల్ని అసలు ఆ అమ్మాయి మళ్ళీ మిస్ యూనివర్స్ సంథింగ్ మిస్ తెలంగాణనో ఏదో అవుతుందన్నమాట. తను కోరుకున్న ఆ ఫ్యాషన్ ఫీల్డ్లోకి వెళ్ళిపోద్ది. అంటే అబ్బాయిగా పుట్టి హిజ్రాగా మారి ఆడపిల్లగా ఉండి తను కోరుకున్న లక్ష్యాన్ని సాధించింది. చాలా బాగా చూపించారండి. మీరు కరెక్టే.
మంచిదే, అది కూడా మంచిదే కదా.
అవును, ఇలాంటివి అయితే ఖచ్చితంగా రావాల్సిన అవసరం ఉంది.
అలా ఆత్మస్థైర్యం పెరిగే విధంగా గవర్నమెంట్ కానీ సమాజం కానీ కుటుంబం కానీ ప్రోత్సహించాలి.
ఎస్,
అంతేగాని వాళ్ళు ఏం చేయాలో తెలియక జెండర్ మార్చేసుకుని రోడ్ల మీద బెగ్ చేసుకుంటూ అందరి ఎగతాళకి హేళనకి గురవుతూ ఎవరినో ప్రేమించామని ఎవరో పెళ్లి చేసుకుంటామన్నారని పెళ్లి చేసుకుని ఫెయిల్ అయ్యి ఎలా అయినా ఆ లైఫ్ వాళ్ళకి సక్సెస్ఫుల్గా సాగదని వాళ్ళకి తెలుసు, వాళ్ళే చెప్తున్నారు.
నిజమే.
కాబట్టి అటువంటి జీవితం అమ్మాయిగా ఉందాము, ఏమైంది ఇప్పుడు, ఉండి చదువుకుందాము, మంచిగా డా ఏది చదవాలంటే అది చదువుదాము, అటువంటి అవకాశాలు గవర్నమెంట్ వాళ్ళకి స్పెషల్గా కల్పించాలి.
తప్పేంటి?
హాస్టల్స్ని, వసతుల్ని అన్నిటిని కల్పించినట్టయితే నెక్స్ట్ ఎవరైనా అలా పుడితే కనుక ఆ పిల్లల్ని అందరినీ అందులో జాయిన్ చేసి వాళ్ళకు ఒక భవిష్యత్తుని గవర్నమెంట్ ఇస్తే మరి ఆ గవర్నమెంట్ కూడా మంచి గవర్నమెంట్ అని అనిపించుకుంటుంది.
ట్రాన్స్జెండర్స్ని ట్రాఫిక్ వాలంటీర్స్గా, ట్రాఫిక్ అసిస్టెంట్స్గా ఎంపిక చేయడం అనే తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాన్ని, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయాన్ని ఖచ్చితంగా అందరూ అప్రిషియేట్ చేయాల్సిందే. ఇక నుంచైనా ఖచ్చితంగా ప్రభుత్వం కోరుకున్నట్టుగా, పోలీసు వాళ్ళు కోరుకున్నట్టుగా వారి జీవితాల్లో మార్పులు వస్తాయని ఆశిద్దాం. ముఖ్యంగా ఈ సోషల్ మీడియా అనేది, ఈ రీల్స్, ఇన్స్టా, ఫేస్బుక్, తర్వాత యూట్యూబ్, వీటి వల్ల కాపురాలు కూలిపోతున్నాయి మేడం. అంటే చాలా మంది బయటపడట్లేదు కానీ పోలీసుల దాకా వెళ్తున్నారు, కోర్టుల దాకా వెళ్తున్నారు, చివరికి విడాకుల వరకు పరిస్థితి వస్తుంది.
అవును,
ఎందుకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కుటుంబాల మీద ఎక్కువ పడుతోంది?
ఇది ఒక ట్రెండ్ స్టైల్ అయిపోయిందండి. ఒక పాకిస్తానీ ఆవిడ వచ్చింది కదా, నలుగురు పిల్లల్ని తీసుకుని నేను లవ్ చేస్తున్నాను, అది పబ్ పబ్జీ గేమ్సా ఏంటిది, అవేవో గేమ్స్, ఆ పరిచయాల ద్వారా లవ్ అయిపోయింది వాళ్ళిద్దరికి.
పబ్జీతో పరిచయం.
ఆవిడ నలుగురు పిల్లల్ని తీసుకుని భర్తకు కూడా చెప్పకుండా ఇండియా వచ్చేసిందని. తీరా చూస్తే ఇతను చాలా చిన్న వ్యక్తిలాగా, చిన్న వయసు అబ్బాయిలాగానే కనిపిస్తున్నాడు. మరి ఇవన్నీ మిగతా వాళ్ళకి ఆదర్శంగా అయిపోతున్నాయి కదా. ఆ అబ్బాయి ఇదేదో బాగుంది, మనం కూడా చేస్తే బాగుంటుంది అనే ఆలోచన ఉండట్లేదండి. దూరం ఆలోచించట్లేదు ఎవరు కూడా. ఇది అందులో ఇప్పుడు చట్టం చేశారు దీన్ని, ఇప్పుడు ఎవరైనా సరే ఎవరితో అయినా సరే ఉండొచ్చు అనేది, అదొకటి బాగా జనానికి ధైర్యాన్ని ఇస్తుంది. ఇలాంటి చట్టాలు అసలు చేయనేకూడదు. చేసినా ఏ అయితే ఆ చట్టము వెళ్ళండమ్మా వెళ్ళండి అయ్యా, మీరు ఎవరికి కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి అని చట్టం చేయలేదు. అది అసలు అందులో ఏం రాశారనేది ఎవరైనా చదివారా? అది చదవకుండా ఇది లీగల్ చేశారు లీగల్ చేశారు, ఎవరికి చేశారు, ఎందుకు చేశారు, అది ఆలోచిస్తున్నారా ఎవరైనా కూడా? ఆలోచించరు. ఇది ఒక్కటే తెలుసుకుని మొదలు పెడుతున్నారు. ఏంటి అది ఎవరికి కుటుంబంలో భార్యకు ఆరోగ్య పరిస్థితులు బాగున్నప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో ఏదన్నా గొడవలు వచ్చి ఏదన్నా భార్యాభర్తలు దూరమైనప్పుడు కానీ, అటువంటి సందర్భాల్లో వాళ్ళకి అది ఉపయోగించుకోమని చెప్పారే తప్ప అది కూడా కుటుంబానికి ఎటువంటి చెడు చెయ్యకూడదు అని ఇలాంటివేవో చాలా ఉన్నాయి. అది ఎన్ని పేజీలో స్టేట్మెంట్, అది జడ్జిమెంట్, అది అందులో అవన్నీ వదిలేసి లీగలైజ్ చేశారు లీగలైజ్ చేశారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వెనకాల వెళ్ళిపోవడమే. అయితే దీంట్లో ఇంకొక క్లాజ్ కూడా ఉంది, ఏంటంటే మీరు ఎవరితోనైనా భార్య వేరే వాళ్ళతో కానీ భర్త వేరే వాళ్ళతో కానీ ఈ ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటే కనుక ఈ భర్త కానీ ఈ భార్య కానీ అవతల వ్యక్తి ఎవరినైతే వీళ్ళు కీప్గా ఉంచుకుని వాళ్ళ దగ్గర అలవాటు పడి వెళ్తున్నారో అవతల వ్యక్తి మీద కేసు వేయొచ్చు. నువ్వు నా భార్యని కానీ నా భర్తను కానీ ఇలా ఎందుకు చేసావు, నువ్వు చేయటానికి వీల్లేదు, నువ్వు నా భార్యని ఇలాగా మైండ్ పాడు చేసి ఇలా చేసావు, తీసుకెళ్ళావు అని అతని మీద కానీ ఆమె మీద కానీ కేసు వేయొచ్చు. ఇలా ఎన్నో వెసులుబాట్లు అందులో కూడా ఉంచారు ఆ చట్టంలో. ఇవన్నీ పక్కన పెట్టేసి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోవడం, ఈ ఈ భర్త కానీ ఈ భార్య కానీ ఏమీ చేయకుండా ఏమీ చేయలేకుండా ఊరుకోవడము, అంటే చట్టం చేసిన తర్వాత ఆ చట్టాన్ని కూడా ఎలా ఉపయోగించుకోవాలనేది కూడా వీళ్ళకి తెలియటం లేదు. కొన్ని విషయాల్లో మేము చాలా బాధలు పడిపోతున్నాము, దీన్ని ఆలోచించాలి, చట్టాలు మార్చాలి అంటారు. కొన్ని చట్టాలు మార్చారు, ఆ మార్చిన దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారు ఆలోచించుకుంటున్నారు ఎవరన్నా? ఎవరు ఆలోచించుకోవట్లేదు, తప్పులే చేస్తున్నారు. ఈ ఇన్స్టాలో ప్రేమలు, ఫేస్బుక్లో ప్రేమలు, యూట్యూబ్లో ప్రేమలు, ఇవన్నీ ఒక కొన్ని కేసులు చూసిన తర్వాత వీళ్ళకి తెలియాలి అది అవి అటువంటి ప్రేమలు ఎలా ఉంటాయి, అటువంటి లైఫ్లు ఎలా ఉంటాయి అనేది ఆలోచించాలి. తెలుస్తుంది కదా, ఎన్నో కేసులు జరుగుతున్నాయి. ఇప్పుడు నిన్నటికి నిన్న మనం ఒకటి చూసాము, ఎస్ఐ కేసు, అదే ఏం ఊరది, వాజేడు ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడు హరీష్, అతను ఇన్స్టా ప్రేమ.
వాజేడు ఎస్ఐ హరీష్.
ఇప్పుడు ఇలాంటివి చూసినప్పుడైనా సరే కొంతమంది మేల్కొనాలి, ఇలాంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఎందుకనంటే అది మనుషులు తెలియదు, అతని వ్యక్తిత్వం తెలియదు, అతని లైఫ్ స్టైల్ తెలియదు, ఫ్యామిలీ తెలియదు, అసలు అతని మనస్తత్వం ఏంటి తెలియదు. ఏమీ తెలియకుండా మీరు ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ ఇన్స్టాలో చూసి ఎలా ప్రేమిస్తారు అంటే, మీకు ఇన్స్టాలో చక్కగా చాటింగ్లు చేసుకుంటూ మంచిగా ప్రేమ మాటలు చెప్పుకుంటూ సరదా మాటలు చెప్పుకుంటూ ఉంటే అది లైఫ్ అయిపోతుందా? అది ప్రేమ అనుకు అనిపిస్తుందా? ప్రేమకు అవే దారి తీసేస్తుంటే తర్వాత లైఫ్ ఎలా ఉంటుందని ఆలోచించుకున్నారా? ఇవేమీ ఆలోచించకుండా గుడ్డిగా అట్రాక్షన్ అన్నమాట. అట్రాక్షన్ లవ్ కాదు, తర్వాత పెళ్లి చేసుకుందామని కూడా కాదు, అదొక స్టైల్ అయిపోయింది, అదొక స్టైల్ అంతే. క్వాలిఫికేషన్ అంటారు చూసారా, అదొక పెద్ద ఎక్స్ట్రా అనమాట. ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే అదొక ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ లాగా ఎలా ఫీల్ అవుతున్నారో ఇది కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. పైగా ట్రెండ్ అంటున్నారు, స్టైల్ అని ఒక ఒక ట్రెండ్ అయిపోయింది అంతే, అంతకన్నా ఏమీ లేదు. దీనివల్ల చాలా నష్టాలే జరుగుతున్నాయి.
రజనీ గారు, పెళ్లి కాని వాళ్ళు సరే ఇన్స్టా ప్రేమలు అవి ఇవి నడిపారు, ఏదో పెళ్లి చేసుకుందాం అనుకున్నారు అంటే ఓకే, కానీ ఇద్దరికి పెళ్ళవుద్ది, ఎవరికి వాళ్ళకి భార్య ఉంటుంది, భర్త ఉంటుంది, అయినా సరే మళ్ళీ చాటింగులు మీటింగులు చివరికి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. ఎందుకు వీళ్ళు అంటే పండగ పూట కూడా పాత మొగుడైన సామెత వీళ్ళకి అప్లికబుల్ చేసుకుంటున్నారా? అంటే ఇక్కడ సెక్స్ అనేది కీలకం అంటారా, లేదంటే ఇంకా ఏమైనా ఫ్యాక్టర్స్ ఉంటాయా?
ఫ్యాక్టర్స్ అంటే వాళ్ళ మాటలకి అట్రాక్ట్ అవుతారండి. తర్వాత వాళ్ళ అభిప్రాయాలు కలవచ్చు, సరదాగా మాట్లాడుకుంటున్నాం, చాలా వాళ్ళకి ఎంజాయ్ చేస్తున్నారు ఆ మాటల ద్వారా, నిజంగా ఆ వ్యక్తిని చూస్తే బాగుండు, ఇతను నా లైఫ్లోకి వస్తే బాగుండు అనే ఆలోచనలు వస్తున్నాయి, అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. అది దాని పర్యవసానం ఇదంతా.
అంతేనంటారా?
అంతే, ఇంకేముంది.
మరి ఇక్కడ పిల్లలు ఏమైపోవాలండి? అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా ఇవన్నీ బయటకు వస్తాయి.
పిల్లలు అంత దూరం వాళ్ళు ఆలోచించరు.
ఇప్పుడు మనం ఆల్రెడీ ఇన్స్టాది ఒకటి చూస్తూనే ఉన్నాం, ఎలా కొట్టేసుకుంటున్నారో రోడ్డు మీద పడి.
అవును అవును అవును.
అప్పుడు పరిస్థితి ఏంటంటే ఇటు అత్తమామల ముందు తలెత్తుకోగలరా? తల్లిదండ్రులు ఒప్పుకుంటారా? పిల్లల పరిస్థితి ఏంటి? అన్నదమ్ముల మాట ఏంటి?
అంటే వాళ్ళు అంత దూరం ఆలోచించరు, అట్రాక్షన్లో ఉన్నారు కదా, ఇవన్నీ గుర్తురావు, అసలు ఎవరికి తెలుస్తుందిలే అనే ఒక పిచ్చి ఆలోచనలో ఉంటారు. ఉన్నప్పుడు ఎవరికి తెలియవులే, ఇది ఆన్లైనే కదా, మేము ఏ మాటల వరకే కదా, మేము అంతకన్నా ఏం చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ఈ విడిగా కలుసుకోవడము, వీళ్ళ యొక్క రిలేషన్ సాగించడము అలాంటివి కూడా ఉంటున్నాయి. అయితే పెళ్ళిళ్ళు చేసుకుని కూడా ఆ ఇద్దరు పెళ్ళైన వాళ్ళే ఉంటున్నారు. అసలు దీనికి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారంటే అట్రాక్షనే, మాటలే కానీ, ఫోటోలు చూసి ఫిదా అవ్వడమే కానీ, వాళ్ళు వాళ్ళ మాటలు ఇద్దరికి అభిప్రాయాలు కలవటమే కానీ, లేకపోతే నేను నా భార్యతో చాలా ఇబ్బందులు పడుతున్నాను, నా భర్తతో చాలా ఇబ్బందులు పడుతున్నాను, పర్సనల్ మాటలు కూడా మాట్లాడుకుంటున్నారు. మొన్న ఈ మధ్య కూడా ఒకటేదో విన్నాను నేను ఇన్స్టాలో, ఇట్లానే నాకు చాలా బాధపడుతున్నాను, నువ్వు వచ్చి ఎప్పుడు తీసుకెళ్తావు నన్ను. అసలు నీకు ఇక్కడ భార్య పిల్లలు లేదా భర్త పిల్లలు ఫ్యామిలీ ఇంత ఉంటే వాడెవడో వచ్చి తీసుకెళ్ళడం ఏంటి, ఏం చేద్దామని. నాకు తెలిసిందే ఒక కేసు ఏంటంటే, ఏజ్ పిల్ల బాబు పుట్టాడు, టెన్ ఇయర్స్ అయింది కూడా, పక్కన ఎవరో ఒక అబ్బాయిని ఇష్టపడి తనకన్నా వయసులో చిన్న అబ్బాయి జంప్ అయిపోయింది అతనితో. మరి ఇతనికి సమాజంలో ఎంత అవమానం కదా. అది కూడా ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు టీ స్టాల్ కుర్రాళ్ళు, అటువంటి అబ్బాయితో. వీళ్ళు మంచి ఫ్యామిలీ వాళ్ళు, మంచి ఉన్నతమైన ఫ్యామిలీ వాళ్ళు. అంటే దేనికి వెళ్ళిపోవాల్సి వచ్చింది అంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది ఫ్యామిలీస్లో భార్యాభర్తల మధ్య సంబంధాలు అంతగా ఉండవు. ఎందుకంటే వీళ్ళు బిజినెస్లని, తర్వాత అనారోగ్య సమస్యలు కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నప్పుడు వాళ్ళకి ఫిజికల్గా దూరంగా ఉండాల్సి వస్తుంది. అలాంటప్పుడు కూడా వీళ్ళు ఇలాంటి వాటికి పాల్పడుతూ ఉంటారు.
ఈ మధ్య కాలంలో బాడీ కౌంట్ అనేది కూడా బాగా ట్రెండ్ అవుతుంది. అంటే ఎంతమందితో అఫైర్, ఫిజికల్ రిలేషన్ ఉంటే అంత గొప్ప అన్నట్టుగా కూడా ఫీల్ అవుతున్నారు. అటు ఆడవాళ్లలో కనిపిస్తుంది ఈ ట్రెండ్, మగవాళ్లలో కనిపిస్తుంది. దీన్ని మనం ఎలా చూడాలి? ఇది పర్వర్షన్ ఏనంటారా
ఎలా చూడాలి దీన్ని?
అసలు?
అది చెడిపోవడానికి ఇంకొక మార్గం, సమాజం చెడిపోవడానికి. వాళ్ళ సంగతి పక్కన పెడదాం. సమాజము అసలు రకరకాలుగా ఎటు పోతుందో తెలియటం లేదు. ప్రతీదీ ట్రెండే, ప్రతీదీ గ్రేటే. ఇప్పుడు ఏం చేసినా కూడా గ్రేటే. అది అసలు ఆలోచించుకోవట్లేదు వాళ్ళు. అసలు మనం ఎటు పోతున్నాం, ఏం చేస్తున్నాము, ఇది మనకి ఎంతవరకు. ఇప్పుడు హెల్త్ వైజ్గా కూడా చూసుకోండి, అది కరెక్టా మంచిదా కానే కాదు కదా. ఇప్పుడు వాళ్ళ తోడబుట్టిన వాళ్ళ సిస్టర్స్ ఉండొచ్చు, అక్క ఇలా చేసింది అనుకోండి, లేదా అన్నయ్య ఇలా చేశాడు అనుకోండి, ఇంట్లో వాళ్ళకి మీరు అన్నట్టు ఏదో ఒక రోజు తెలియదా వాళ్ళకి? తెలిసినప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఎలా పడుతుంది? అసలు తన మీద ఎటువంటి అభిప్రాయాలు ఉంటాయి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి విలువ ఉంటుందా? అసలు ఇవేమీ ఆలోచించట్లేదు. నా ఏమన్నా అడిగితే ఏం చెప్తున్నారు తెలుసా? నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను, నా లైఫ్.
ఎస్, ఇన్ని రోజులు మనం దీన్ని వ్యక్తిగతం, వాళ్ళ జీవితాలు వాళ్ళవి అని వదిలేసాం. కానీ ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఆమె చేయలేదా, ఈమె చేయలేదా, ఎవరేమన్నారు అని ఇప్పుడు అది కూడా ఒక ఆదర్శంగా మారిపోతుంది.
అవును,
వాళ్ళని రోల్ మోడల్స్ గా తీసుకొని ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఆ పని చేస్తున్నారు.
మారిపోతాం. అవును, చిన్నప్పుడు ఫ్రెండ్స్ కలిసి ఒక సినిమాకో లేకపోతే ఒక టోర్నమెంట్కి ఏదన్నా స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లల్ని ఒక టోర్నమెంట్కి అందరినీ సెలెక్ట్ చేసి అక్కడ ఆడటానికి తీసుకెళ్తున్నారు అనుకోండి. ఇంటికి వచ్చి పిల్లలు ఏం చెప్తారు? అక్కడ ఏమీ ఉండదు, ఇంకా ఊరికే నోటీస్ వస్తుంది క్లాస్ రూమ్లో. లేకపోతే ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకరోజు వెళ్దాము మూవీకి అని అనుకున్నారనుకోండి, పిల్లలు వచ్చి ఇంటికి వచ్చి ఏం చెప్తారో తెలుసా? మరి అందరూ కలిసి ఇట్లా వెళ్తున్నారు, అందరూ వెళ్తున్నారు, నేను ఒక్కళ్ళనే మిగిలిపోయాను, నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది, వాళ్ళు రమ్మంటున్నారు అని చెప్తారు. నిజానికి అది నిజం కాదు. అలా చెప్తే కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని. అలాగా అందరూ వెళ్తున్నారు అందరూ వెళ్తున్నారు అని చెప్పి ఇంట్లో గొడవ చేసి ఒప్పించి డబ్బులు తీసుకుని మూవీకి వెళ్ళడం, లేకపోతే టోర్నమెంట్ అవుట్ ఆఫ్ స్టేట్ అనుకోండి, పోటీలు జరుగుతుంటాయి కదా, వాటికి కాంపిటీషన్స్కి వెళ్ళడం. ఇవి ఒకళ్ళు వెళ్తున్నారు, పది మంది వెళ్తున్నారు, నేను వెళ్తాను అని అలా మారం చేసి వెళ్ళిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు అది ఇలా తయారైంది. వాళ్ళు చేయట్లేదా, అందరూ అదే చేస్తున్నారు, అందరు చేస్తున్నారు, ఇందులో పెద్ద ఇదేముంది, ఇది ఇంకా నాకు ఇంకా ఇద్దరే, వాళ్ళకి ఇంకా నలుగురు, ఇలాగా నార్మలైజ్గా మాట్లాడుకుంటున్నారు. ఇంకా తల్లిదండ్రులకి మతులు పోయి ఇలా చూడడమే.
రజనీ గారు, ఈ ఇల్లిసిట్ అఫైర్స్ వల్ల విడాకుల సంఖ్య కూడా బాగా పెరుగుతోంది.
అవును
ఆ ఇప్పుడు లాయర్స్ కి బాగా డిమాండ్ అండి.
అవును
అయితే పోనీ ఈవిడ నన్ను ప్రేమిస్తున్నాడు ఈయన గారు అనుకుంటూ పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వస్తుంది. తీరా చూస్తే ఆ మహానుభావుడు ఈయన కన్న కూతురు కాదు కాబట్టే ఆ పిల్ల మీద కూడా కన్నేయడం లాంటి ఘటనలు ఈ మధ్య కాలంలో చాలా చూస్తున్నాం.
అవును జరుగుతుంది.
వరంగల్ జిల్లా రఘునాథపల్లి మండలంలో కూడా ఇలాగే జరిగింది. నేను ఇలాగా అతన్ని సెకండ్ మ్యారేజ్ చేసుకుంటే నా కూతురుతో కూడా సంసారం కాపురం చేస్తానంటున్నాడని ఒక ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చింది లాస్ట్ వీక్. ఎలా చూడాలి మనుషుల్ని మనం అసలు?
అది అక్రమ సంబంధాలే దీనికి అంతటికీ కారణం. అది ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉండట్లే లైఫ్లో. ఏదైనా ఒకటి దొరికింది ఓకే, రెండు దొరికాయి ఓకే, అట్లా ఉండట్లేదు. ఇంకా ఏదో కావాలి, ఇంకా శోధన లైఫ్లో, ఇంకా ఏదో ఎంజాయ్మెంట్ ఉంది, ఇంకా ఏదో ఎంజాయ్మెంట్ ఉంది అంటే ఒక మనసుకి ఒక కంట్రోల్ లేదు, ఒక విషయం పట్ల కంట్రోల్ లేదు, ఇది మనం ఏం చేస్తున్నాము అనే ఆలోచన లేదు. అంటే తనకి ఏది అనిపిస్తే, ఏది కోరిక అనిపిస్తే, ఏది చెయ్యాలి అని అనిపిస్తే కంట్రోల్ లేకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే వస్తున్నటువంటి ఎంజాయ్మెంట్ ఆనందపడుతున్నాడు ఆ ఎంజాయ్మెంట్కి మనిషి అనేవాడు. ఆడవాళ్ళైనా సరే చూడండి, కొద్దిగా తేడా వస్తే పక్కింటి కుర్రాన్ని పిలవటం ఇప్పుడు చాలా వింటున్నాం. నిజం అసలు నేను నమ్మట్లేదు, ఫస్ట్లో నమ్మలేదు అసలు. ఇప్పుడు కోకొల్లలుగా జరుగుతున్నాయి ఈ కేసులు. పెద్ద పెద్ద ఆంటీలు స్కూల్ పిల్లల్ని పిలుస్తున్నారు, కాలేజ్ పిల్లల్ని పిలుస్తున్నారంటే ఇప్పుడు ఎవరు ఎవరిని చెడగొడుతున్నట్టు? ఇప్పుడు ఆంటీలు అని అంటున్నప్పుడు తను పిల్లల్ని కని పెంచిన తల్లి కదా, పిల్లల్ని చెడగొట్టడానికి ఇప్పుడు తల్లులే కదా మరి ఇప్పుడు ఇలా దారి చూపిస్తున్నారు, పిల్లలే కదా చెడగొడుతున్నారని చెప్పుకోవాల్సి వస్తుంది. అందుకనే నేను చెప్తున్నా, పేరెంట్స్ పేరెంట్స్ అనేది ఎందుకే పేరెంట్స్లోనే ఉంటుంది అంత తప్పు అంతా కూడా. నీ పిల్లలు కాకపోవచ్చు, వేరే పిల్లల్ని నువ్వు కూడా చెడగొడుతున్నప్పుడు నువ్వు యాజ్ అ పేరెంట్ నువ్వు అలా చేయొచ్చా?